హాయ్ ఆల్, అందరికీ నమస్కారం. The lovers టారోకి స్వాగతం. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళకి చాలా చాలా thanks అండి. ఇంకా ఎవరైనా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసి చూడండి అండి వీడియోస్. ఈరోజు నేను ఏం వీడియో చేయాలి అనుకుంటున్నానంటే, మీ పర్సన్స్తో మీకు రీయూనియన్ ఉందా, అసలు మీ సిచ్యువేషన్ ఏంటి అనేది చూద్దాము. Dear universe, spirit guidance, spirit angels, please మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్తో మా వ్యూవర్స్కి అసలు రీయూనియన్ ఉందా, వాళ్ళ సిచ్యువేషన్ ఏంటి అనేది కూడా మాకు తెలియజేయండి universe. Please universe, dear universe, spirit guidance, spirit angels, please మాకు గైడెన్స్ ఇవ్వండి. మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్తో రీయూనియన్కి రెడీగా ఉన్నారా, మరి వాళ్ళ సిచ్యువేషన్ ఏంటి? మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్తో రీయూనియన్కి రెడీగా ఉన్నారా, అసలు వాళ్ళ సిచ్యువేషన్ ఏంటి, రీయూనియన్ అయితే అవుతుందా మాకు చెప్పండి యూనివర్స్. మా వ్యూవర్స్కి మా పర్స్ మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్తో మా వ్యూవర్స్కి రీయూనియన్ ఉందా, అసలు వాళ్ళ సిచ్యువేషన్ ఏంది, వాళ్ళకి రీయూనియన్ చేసుకోవాలని ఉందా, నాకు ఈ గైడెన్స్ అయితే ఇవ్వండి universe. Please universe. Strength, justice, the fool. Dear universe, spirit guidance, spirit angels, please నాకు క్లారిటీ ఇవ్వండి. మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్తో రీయూనియన్కి రెడీగా ఉన్నారా, అసలు వాళ్ళ ప్రాబ్లం ఏంటి, రీయూనియన్ చేసుకోవాలని ఉందా, రీయూనియన్ అవుతుందా? మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్తో మా వ్యూవర్స్కి రీయూనియన్ ఉందా అసలు వీళ్ళ? Dear universe, spirit guidance, spirit angels, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్తో రీయూనియన్కి రెడీగా ఉన్నారా, అసలు వీళ్ళ రీయూనియన్ చేసుకుంటారా, ప్లీజ్ నాకు క్లారిటీ ఇవ్వండి యూనివర్స్. రీయూనియన్కి రెడీగా ఉన్నారా, రీయూనియన్ చేసుకుంటారా, వీళ్ళ సిచ్యువేషన్ ఎలా ఉంది మాకు చెప్పండి universe. Okay, the hanged man. ఇప్పుడు మీ మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఈ వ్యక్తికి మీతో రీ రీయూనియన్ ఇష్టం ఉందా అంటే ఎస్ అండి, రీయూనియన్కి అయితే ఎస్ అండి, ఇష్టం ఉంది. మీకు రీయూనియన్ అవుతుందా అంటే కూడా ఎస్ అండి, కానీ కొంచెం టైం అయితే మీరు ఒక ఒక కర్మ అనేది అయితే ఫేస్ చేస్తున్నారు. ఆ కర్మ కొన్ని రోజులైతే ఉందండి. ఇప్పుడు మీరు ఏదైతే సిచ్యువేషన్ ఒక కర్మలో ఉన్నారో ఆ బ్యాడ్ కర్మ అనేది యూటర్న్ అయితే తీసుకుంటుందండి, కొంత టైం అయితే పడుతుంది.
తర్వాత టైం కూడా చెప్తాను నేను. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఆ వ్యక్తికి రీయూనియన్ చేసుకోవాలి అనే థాట్ అయితే ఉందండి, ఖచ్చితంగా ఉంది. ఆ వ్యక్తికి రీయూనియన్ చేసుకోవాలి మీతో అనే థాట్ అయితే ఉంది అని అయితే నేను చెప్తాను. వెయిట్ కూడా చేస్తున్నారండి వీళ్ళు. రీయూనియన్ చేసుకోవడానికి అసలు ప్రాబ్లం ఏంటి అని అడిగాను కదా, నాకు ఇక్కడ ఇక్కడ నాకు చూడండి, <laughs> నాకు ఎప్పుడు ఈ కార్డ్స్ ఒకటి వస్తాయి. ఇక్కడ నాకు థర్డ్ పార్టీ ఒకటి చూపిస్తుంది, ఫ్యామిలీ ఫ్యామిలీ మెంబర్స్ అడ్డుపడుతున్నారని కూడా చూపిస్తుందండి. నాకు ఇక్కడ రెండు చూపిస్తుంది. ఇది ఒక ఆఫీస్ రిలేటెడ్ ఏదైనా మీ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా ఒక పర్సన్ గురించి చూస్తున్నా మీ మా ఏదైనా కానీ మీకు ఇది రెజనేట్ అవుతుందండి. Husband wife, wife and husband, lovers ఎవరు ఎవరు చూస్తున్నా ఇది జనరల్ రీడింగ్ కాబట్టి మీకు రెజనేట్ అయితే చూడండి, లేకపోతే కొన్ని నా ఛానల్లో వేరే వీడియోస్ కూడా ఉన్నాయి, అవి కూడా చూడండి. ఈ వ్యక్తికి రీయూనియన్ కావాలా అంటే, మీతో కావాలా అంటే ఎస్ అండి, కావాలి. కానీ ఈ వ్యక్తి ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నారనమాట. అత వాళ్ళు చాయిస్ చేసుకోలేకపోతున్నారు. అలా అని మీరు గుర్తుకు రావట్లేదా అని అంటే ఖచ్చితంగా గుర్తుకొస్తున్నారండి. మిమ్మల్ని అయితే సోషల్ మీడియాలో కానీ, మీరు ఒకవేళ దూరం దూరంగా లాంగ్ డిస్టెన్స్ లవ్ అయినా సరే సోషల్ మీడియాలో వీళ్ళు తెలుసుకోవడం అలాంటివి అయితే చేస్తున్నారండి. మీరు ఎప్పుడు ఆఫ్లైన్లోకి వెళ్తున్నారు, ఆన్లైన్లోకి వస్తున్నారు అనేది అయితే వీళ్ళు బాగా గమనిస్తున్నారు. సోషల్ మీడియాలో అయితే ఖచ్చితంగా మీ గురించి అయితే తెలుసుకుంటున్నారు అనేది అయితే చెప్పొచ్చండి. ఇక్కడ నాకు కనిపిస్తుంది. మీతో ఉన్న సెలబ్రేట్ సెలబ్రేట్ చేసుకున్న మూమెంట్స్ కానీ, లాంగ్ డ్రైవ్కి వెళ్ళిన మూమెంట్స్ కానీ వాళ్ళకైతే చాలా గుర్తుకొస్తున్నాయి అని చెప్పొచ్చు. వీళ్ళు ఒక క్యాస్ట్ పరంగా మీకు డిస్టర్బెన్స్ ఉన్నా, ఒక ఊరు పెద్దల సమక్ష అంటే ఇప్పుడు ఉంటారు కదా కొందరు రిలీజియన్స్ అంటే క్యాస్ట్ పరంగా అంటే వాళ్ళు సొసైటీకి భయపడి రారనమాట బయటకి, వాళ్ళు ఆ థాట్లోనే ఉంటారు. ఒక రిలీజియన్ స్టాట్ అంటే ఒక ఊరు పెద్ద ఉంటారు, ఆ పెద్ద కొన్ని అడ్డులు వేస్తారు కదా. ఒకవేళ మీరు సమా ఒక ఊరి ఊరి దాంట్లో కానీ, ఒక ఇప్పుడు ఊరు ఊరు అని కాదు, ఒక ఇంట్లో కానీ మీ విషయం తెలిసింది, ఒక అది ఒక విలేజ్లో అవ్వచ్చు, లేకపోతే ఒక కోర్టులో కోర్టు విషయంలో కూడా కావచ్చు. ఇది ఒక జనరల్ రీడింగ్ కాబట్టి అన్నీ వస్తాయండి నేను చెప్తున్నాను. అది ఫ్యామిలీ మెంబర్స్లో కానీ కావచ్చు. మీ ప్ర మీ ప్రస్తావన అయితే వచ్చిందండి. ఈ వ్యక్తి ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీకి కట్టుబడి వాళ్ళ ఫ్యామిలీ ఏది చెప్తే వాళ్ళకి అది ఇష్టం లేకపోయినా సరే కష్టతరమైన మనసులో కష్టంగా ఉన్నా సరే దానికి కట్టుబడి అయితే ఉన్నారు. ఈ వ్యక్తికి మీతో రీయూనియన్ కావాలి. ఈ వ్యక్తికి మిమ్మల్ని గుర్తు చేసుకుంటున్నారు ఖచ్చితంగా. కానీ వాళ్ళ ఫ్యామిలీ ఒక కోర్టు విషయం అవని, ఒక ఫ్యామిలీ విషయం అవని, వాళ్ళు చెప్పిన ఊరు పెద్ద ప్రకారం అవని, ఏదైనా కానీ ఒక సొసైటీ పరంగా అనుకోవచ్చు. మీ మీ ఇద్దరి మధ్య ఒక క్యాస్ట్ డిఫరెన్స్ అయినా అయి ఉండొచ్చు. వీళ్ళు ఏంటంటే అంటే ఇప్పుడు ఒక ఎక్స్ట్రా మ్యారేజ్ అఫైర్ ఉంటుంది. ఆ ఎఫైర్లో అంటే తన లైఫ్లో ఒక వ్యక్తి ఉండుండొచ్చు పర్మనెంట్గా. అందుకే వాళ్ళు మీకు మీరు ఎవరి గురించి అయితే చూస్తున్నారో వాళ్ళకి వాళ్ళు అందుకే మీకు ఆన్సర్ ఇవ్వలేకపోతున్నారండి. వీళ్ళకి చాలా చాలా ఇష్టం ఉందండి మీరంటే, మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారని చెప్పొచ్చు. మీ గురించి చెప్తున్నాను కదా, ఆ మిస్ అయ్యేటప్పుడు మీ ఫోటోలు అంటే ఇప్పుడు మీ మీతో షేర్ చేసుకున్న ఫోటోలు కానీ ఏవైనా ఉంటే అవి చూసుకొని సంతోషంగా గడుపుతున్నారండి. అవి చూస్తున్నప్పుడే వీళ్ళకి కొంచెం ఆనందం అనేది వస్తుంది. లేకపోతే వీళ్ళు స్ట్రక్ అయిపోయినట్టు, వాళ్ళకి ఎన్నో చాలా బాధలు ఉన్నట్టు వాళ్ళైతే ఫీల్ అవుతున్నారు. మీరు లేని లోటు వాళ్ళకి చాలా చాలా బాగా తెలుస్తుందండి. ఈ వ్యక్తి ఏంటంటే వీళ్ళ ఫ్యామిలీ పరంగానే మీకు ఒక ఆన్సర్ అయితే ఇవ్వలేకపోతున్నారు. కానీ ఈ వ్యక్తికి మీతో కమ్యూనికేషన్ చాలా రెడీగా ఉన్నారండి. వీళ్ళు ఒక స్టెప్ అనేది వేస్తే చాలు, వాళ్ళు వేయడానికే రెడీగా ఉన్నారు. కానీ ఫ్యామిలీలో ఒక ఒకరి ఇది పట్టుకొని అయితే వీళ్ళు మీ దగ్గరికి రావట్లేదు కమ్యూనికేషన్ కానీ చెప్పొచ్చు. వీళ్ళు హండ్రెడ్ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళకి థాట్ అయితే ఉందండి మీతో కమ్యూనికేషన్ కోసం. చాలా చాలా ఆలోచిస్తున్నారు, ఎలా ఎలా చేయాలి అనేది కూడా వీళ్ళు ఆలోచిస్తున్నారు. ఎలా చేయాలి అనేటప్పుడు ఏంటంటే చాయిస్ దొరకడం లేదు. అంటే ఇష్టమున్నా సరే మనసును చంపుకొని వాళ్ళు అలా ఉండిపోతున్నారు అనేది అయితే ఇక్కడ నేను చెప్పొచ్చు. నాకు చాలా బాధపడుతున్నారండి, చాలా చాలా బాధపడుతున్నారు. ఇది ఎండ్ అయిపోయిందా అని బాధపడుతున్నారు. మీరు కూడా ఎక్కడ ఎండ్ చేస్తారా అంటే ఇప్పుడు ఈ దూరంలో ఉన్నారు కదా వీళ్ళు, ఈ నో అంటే వాళ్ళు ఆలోచిస్తున్నారనమాట, ఈ నో కాంటాక్ట్లో మీరు కూడా మర్చిపోయారా వాళ్ళని అనేది కూడా వీళ్ళు ఫీల్ అవుతున్నారండి. వీళ్ళకి చాయిస్ దొరకట్లేదు, చాలా చాలా ఆలోచిస్తున్నారు. రాత్రి మీరు దేవుడికి ప్రార్థిస్తున్నారని కూడా చెప్పొచ్చండి. ఈ సిచ్యువేషను ఇలా ఎందుకు అయింది అని మేనిఫెస్ట్ అయితే చేస్తున్నారండి. ఈ వ్యక్తి ఈ వ్యక్తి నా లైఫ్లో ఉంటే బాగుంటుంది అనేసి అప్పుడు రోజులు మీతో అప్పుడు గడిపిన క్షణాలు అన్నీ అయితే వీళ్ళు గుర్తు చేసుకుంటున్నారండి. మీరు ఒక ఎక్కడికో వెళ్ళారనుకోండి, ఒక టూర్గా కానీ ఫ్రెండ్స్తో అందరితో, మీ ఇద్దరూ ఎక్కడికి వెళ్ళున్నా, అలాగే టూర్ లాగా ఎక్కడికైనా వెళ్ళున్నా ఆ ఫొటోసు అవన్నీ చూసుకుంటూ వీళ్ళైతే చాలా బాధపడుతున్నారు చూసి అనేది అయితే చెప్పొచ్చండి. ఈ వ్యక్తి చాలా చాలా బాధపడుతున్నారండి. ఇటు ఫ్యామిలీ ఇటు ఫ్యామిలీకి నో చెప్పలేక, మీకు ఎస్ చెప్పలేక, మీకు మీకు నో అని చెప్తున్నారేమో నాకు తెలియదు, కానీ వీళ్ళ మనసులో నుండి వచ్చిందైతే ఆ మాట కాదండి. వీళ్ళు చాలా బాధపడుతున్నారని కూడా నాకు కనిపిస్తుంది. చాలా చాలా మిస్ అవుతున్నారు. వీళ్ళు ఎమోషన్స్ బ్యాలెన్స్ చేసుకుంటున్నారండి. కొన్ ఒక్కొక్కసారి అయితే ఏ అసలు ఏంటి వాళ్ళకి వాళ్ళే అర్థం కావట్లేదు అనమాట మీ గురించి ఆలోచించేటప్పుడు. ఇదైతే జరుగుతుందండి. మీకు వీడియో కానీ నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ అండి. ఇంకా ఇప్పుడు నేనేది చెప్తానన్నాను, రియూనియన్కి అయితే రెడీగా ఉన్నారు, ఖచ్చితంగా రెడీగా ఉన్నారు. కానీ ఒక సమస్య అయితే ఉంది మీ మీ ఇద్దరి మధ్య. కొందరైతే ఆపుతున్నారు, దానికి డెసిజన్ తీసుకోలేకపోతున్నారండి. ఎప్పట్లో కలుస్తారు అనేది అయితే చూద్దామండి. Dear universe, spirit guidance, spirit angels, please నాకు క్లారిటీ ఇవ్వండి. మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్తో మా వ్యూవర్స్కి రీయూనియన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, వాళ్ళకి మనసులో ఆ కోరిక ఉంది అనేది అయితే నాకు చెప్పారు. Thank you universe. మరి ఏ టైంలో అవుతుంది అనేది అయితే చెప్పండి యూనివర్స్, ఏ టైంలో అవుతుందో చెప్పండి ప్లీజ్. వాళ్ళ సిచ్యువేషన్స్ ఎంత బ్యాడ్గా ఉన్నా ఏ టైంలో అవుతుందో నాకు కొంచెం చెప్పండి యూనివర్స్. వీళ్ళకి రీయూనియన్ ఎప్పటికయ్యే ఛాన్స్ ఉంది, రీయూనియన్ ఎప్పటికయ్యే ఛాన్స్ ఉంది? సెవెన్ ఎలా తీసాను, Okay, seven five five five. కమ్యూనికేషన్లో ఇక్కడ చూడండి, యాక్చువల్లీ అయ్యే ఛాన్సెస్ ఉంది. మీ మీకైతే ఒక వాళ్ళైతే మీ ఇద్దరూ కలవడానికి వాళ్ళ మనసులో ఒకటే ఉందండి, వాళ్ళకి రియూనియన్ అయితే కావాలి. కానీ ఒక స్టెప్ తీసుకోవాలి అంటే మన ఇద్దరి మధ్య ఒక వాల్ ఉంది, అది దాటాలంటే, దాటి రావాలి అంటే మన కమ్యూనికేషన్లో మనకి ఇబ్బందులు వస్తాయి అనేది కూడా వాళ్ళు ఆలోచిస్తున్నారండి. ఇది ఎవరికి రెజనేట్ అయిందో నాకు చెప్పండి. మోస్ట్లీ సెవెన్ మంత్స్ లోపు, సెవెన్ మంత్స్ లోపు, సెవెన్ వీక్స్ లోపు ఎవరికైనా రియూనియన్ అయితే చెప్పండి. నాకైతే ఇక్కడ సెవెన్ కనిపించింది మీకు. కానీ కమ్యూనికేషన్ కూడా టెంపరీగా అని చెప్ప అంటే పర్మనెంట్గా వస్తారు అని అయితే నేను చెప్పలేనండి, ఎందుకంటే ఇక్కడ నాకు పర్మనెంట్గా కనబడలేదు. సో ఇది ఒక జనరల్ రీడింగ్ కాబట్టి తీసుకోండి. ఎవరైతే క్లెయిమ్ చేసుకుంటారో వాళ్ళకి ఖచ్చితంగా జరుగుతాయి. కాకపోతే ఇది పర్మనెంట్గా కమ్యూనికేషన్ది నాకు చూపించట్లేదు. మీకు కమ్యూనికేషన్ అయితే ఖచ్చితంగా ఉంది. అది సెవెన్ మంత్స్ అయినా, సెవెన్ వీక్స్లో అయినా, సెవెన్ డేస్లో లోపైనా అవుతుందండి. ఎవరికైనా కమ్యూనికేషన్ అయితే ఈ వీడియో కింద అయిందక్క అని మెసేజ్ పెట్ కామెంట్ పెట్టండి.
వస్తారు, మాట్లాడతారు, కానీ అది ఒక టెంపరీలానే అవుతుంది. ఈ వీడియో ఎవరికైతే రెజనేట్ అవుతుందో వాళ్ళైతే నాకు కామెంట్ అయితే చేయడం మర్చిపోకండి, లైక్ ఇవ్వండి. ఓకేనా? బాయ్.